అందరికీ నమస్కారం. Nidadavolu point of view ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu కాన్స్టిట్యున్సీ పెరవలి మండలం కానూరు అగ్రహారం గ్రామంలో బర్డ్స్ ఫ్లూ నిర్ధారణతో రెడ్ జోన్గా మారిన కానూరు అగ్రహారం గ్రామంలోని రామకృష్ణ పోల్ట్రీలో తీసుకున్న శాంపుల్స్ పూణే ల్యాబ్లో పరీక్షించిన తర్వాత కోళ్లు బర్డ్స్ ఫ్లూ వల్ల చనిపోయినట్లు నిర్ధారించారు. ఈ సంఘటన తర్వాత కానూరు అగ్రహారం పరిధిలో ఒక కిలోమీటర్ వరకు రెడ్ జోన్స్ ప్రకటించారు. అదనంగా పరిసర ప్రాంతాల్లో పది కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోన్స్ గుర్తించారు. ప్రజల్లో ఎవరికైనా బర్డ్స్ ఫ్లూ లక్షణాలు కనిపిస్తే వెంటనే పరీక్షలు, సర్వేలు నిర్వహించడానికి వైద్య బృందాలు సిద్ధంగా ఉన్నాయి. కానూరు పరిసర ప్రాంతాల్లో పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న చికెన్ షాపులు మరియు కోళ్ల ఫారాల నుండి కోళ్లు కానీ గుడ్లు కానీ విక్రయించకూడదని అధికారులు ఆదేశించారు. కాకినాడ నుంచి ప్రత్యేకంగా వైద్య బృందం కానూరు అగ్రహారానికి చేరుకుంది. భారత ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం వైరస్ సోకిన కోళ్లను రెండు మీటర్ల ఎత్తు, రెండు మీటర్ల లోతు, రెండు మీటర్ల పొడవున్న గోతుల్లో ఖననం చేస్తున్నారు. అదేవిధంగా వైరస్ సోకని కోళ్లను కూడా ముందస్తుగా ఖననం చేస్తున్నారు. అధికారులు ప్రజల్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. ఎవరికైనా దగ్గు, జలుబు, విరోచనాలు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సిబ్బందికి తెలియజేయాలని కోరారు. ఈ ఘటన తర్వాత ప్రాంతంలో పౌల్ట్రీ ఫార్మ్స్ మరియు చికెన్ షాపులపై కఠినమైన పర్యవేక్షణ మరియు నియంత్రణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క పౌల్ట్రీ యజమానులు వారి ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు.
పెరవలి మండలం కానూరు అగ్రహారం గ్రామం అండి ఇది. అనంతలక్ష్మి poultry farm.
Back light రాకుండా
పక్కన వన్ కిలోమీటర్ పరిధిలో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిందని అధికారులు చెప్పారండి.
చాలు సార్, ఇటు తిరగండి.
దానివల్ల ఇప్పుడు మా పౌల్ట్రీ కూడా డిస్మెంటల్ చేయాలి, అదే క్లోజ్ చేయాలి, కప్పెట్టేసేయాలని అధికారులు వచ్చారండి. సరే మీ ఇష్టం, ఇంకా మాకైతే చాలా లాస్గా ఉందండి. ఇక్కడ కోడికొచ్చి నాలుగు వందల రూపాయలు గుడ్డు స్టేజ్కి వచ్చేసరికి ఖర్చు అవుతుంది.
మేము ఈరోజు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ చేయడంలో భాగంగా ఈరోజు కానూరు అగ్రహారానికి రావడం జరిగింది.
కాకపోతే ఇప్పుడు గుడ్ల స్టేజ్కి వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇలా చేయాలంటున్నారు.
దాని గురించి మేము మా వాళ్ళంతా కూడా పీపీ కిట్లు అవి ధరించి మొత్తం అంతా కూడా ఎన్నైతే బర్డ్స్ మనకి సిద్ధంగా ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మేము ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి నొప్పి తగలకుండా మత్తు పదార్థాలు ఇచ్చి ఇంజక్షన్ చేసి ఆ మెడ చుట్టూ వాటికి ఏ విధమైన బాధ కలగకుండా వాటిని చనిపోయిన తర్వాత గలీజ్లో తీసి తర్వాత గోతులో పూర్తి పూడ్చి పెట్టడం జరుగుతుంది.
ఇక్కడ అయితే వ్యాధి ఏమీ లేదు. కాకపోతే వన్ కిలోమీటర్ పరిధిలో ఉండడం వల్ల ఖచ్చితంగా తీసేయాలంటున్నారండి అధికారులు. తక్కువ రేటుకి కూడా మేము టెన్ డేస్ నుంచి ఇలాగ ఇబ్బంది పడుతున్నాం. ఇద్దరు ఇరవై రూపాయలకి పది రూపాయలకి కూడా అమ్మే పరిస్థితి వచ్చిందండి రైతులు.
దానిపైన మళ్ళీ ఇది ఇన్ఫెక్షన్ అది స్ప్రెడ్ అవ్వకుండా బ్లీచింగ్, లైమ్ పౌడర్ మొత్తం అంతా వేసి మొత్తం అంతా కూడా బయట మళ్ళీ అవి మళ్ళీ స్ప్రెడ్ అవ్వకుండా, అంటే బయటకి కుక్కలు లాంటివి కానీ అవి కూడా జరగకుండా ఫామ్ ప్రిమిసెస్లోనే బయటకు పోకుండా అక్కడనే పాతిపెట్టడం జరుగుతుంది.
కోడి వల్ల కానీ గుడ్డు వల్ల కానీ ఏ విధమైన హాని జరగదు. అది త్వరలోనే అందరికీ తెలుస్తుందండి. కాకపోతే ఇప్పుడు ఉన్న పలంగా ఇలా చేయడం వల్ల మాకు చాలా లాస్ అవుతే జరుగుతుందండి, అరవై
ఓకే సార్,
విజువల్స్ తీసుకోండి సార్, మీరు కూడా వెళ్ళిపోవాలండి.
డెబ్బై లక్షలు. మరి కాకపోతే గవర్నమెంట్ ఇది ఏదో డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఇస్తాం కోడికని ఏదో చెప్తున్నారు.
ఏమండి బాబు, మీరు మీరు కూడా వెళ్ళిపోవాలండి, మాకు సహకరించాలా? విజువల్స్ తీసుకోండి సార్.
పెరవలి మండలం కానూరు
ఆ అయితే చాలా అన్యాయం అండి.
తీసుకొని ట్రైన్ చేయండి.
మరి నాలుగు వందల రూపాయల వరకు అవుతుంది.
వ్యాపించడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. అయితే మిగిలినటువంటి బర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
ఒక చిన్న పిల్లే నలభై ఏడు రూపాయలండి కోడి పిల్ల. దాని గుడ్ల స్టేజీ వరకు నూట నలభై రోజులు, నూట ముప్పై ఐదు రోజులు పెంచవలసిన వస్తే కానీ గుడ్డు తయారవుదండి.
ప్రస్తుతం మనం చూడొచ్చు, యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ప్రత్యేకమైనటువంటి కిట్లు ధరించి, ధరించి ఇప్పుడు ఫామ్లో మిగిలినటువంటి కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అలర్ట్ చేసి, వాటన్నిటిని కూడా చేశారు.
ఈరోజు అధికారులకు సహకరించవలసిన పరిస్థితి వచ్చింది. మరి మాకు వచ్చిన లోటుకి, ఈ నష్టానికి మాకు కొంచెం న్యాయం జరిగేలా మాత్రం చేయాలండి ఖచ్చితంగా.
వాటి అవి బతుకుంటే వాటి నుంచి వైరస్ వ్యాప్తి మరింత ప్రబలుతుంది. ఆ తర్వాత.
చెన్నాడ పుత్రయ్య గారు, డోర్ నెంబర్ అమ్మా ఒకటి డాష్ నూట ఇరవై రెండు. అమ్మ ఇంట్లో అంతా బాగున్నారా? ఎవరికైనా జ్వరాలు, దగ్గులు, రొంపలు, ఒళ్ళు నొప్పులు, గొంతు నొప్పి అలాంటివి ఏమైనా ఉన్నాయమ్మా?
బాగానే ఉన్నాయి. లేదండి. లేవండి. ఫోన్ నెంబర్ చెప్తారా?
సరే, మనకి బర్డ్ ఫ్లూ వచ్చింది కదమ్మా, కొంచెం కోడి మాంసం, కోడిగుడ్లు అవి తినకూడదు.
Double nine five one zero five one five two six.
కాచి చల్లార్చి నీళ్ళు తాగండి అమ్మా, కాచి చల్లార్చి నీళ్ళు తాగండి. ఎవరికన్నా దగ్గు వచ్చినా, రొంప వచ్చినా, లేదంటే గొంతు నొప్పి అనిపించినా ఒకసారి మాకు చెప్పండి అమ్మా, చూస్తాం అమ్మా.
అలాగే.
Nidadavolu మండలం కానూరు కానూరు అగ్రహారం విలేజ్లో బర్డ్ ఫ్లూ అనేటువంటి అనుమానంతో ఇక్కడ ప్రికాషనరీ మెజర్స్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రజలకు ఏ విధమైనటువంటి బర్డ్ ఫ్లూ కేసులు కూడా సోకకుండా ఉండేందుకు ఈ మెడికల్ క్యాంప్స్ మరియు ఫీల్డ్ సర్వే చేస్తున్నారు. అదే కాకుండా ఈ పౌల్ట్రీస్లో కూడా రకరకాలైనటువంటి ఈ క్రిమి సమ అదే చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా ఈ బర్డ్ ఫ్లూ అనేటువంటి అనుమానంతో ఈ రెడ్ జోన్గా ప్రకటించారు. ప్రకటించి ఈ ప్రజలను కూడా అటు ఇటు రాక రాకపోకలను నిలుపుదల చేశారు. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్లో మరియు ఫీల్డ్లోను కూడా సర్వే చేసి ప్రజలకు ఏ విధమైనటువంటి లక్షణాలు ఉన్నా సరే వెంటనే వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందిగా మెడికల్ ఆఫీసర్ గారు కోరుతున్నారు. అదే కాకుండా ఈ ఇంటింటికి సర్వే చేసి ఈ జ్వర పీడితులను అలాగే ఈ రొంప దగ్గు ఉండే లక్షణాలు ఉండేటువంటి వారిని కూడా డిటెక్ట్ చేసి ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ట్యాబ్లెట్స్ గట్టి ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారు.